2024 జూన్ 4 కంటే ముందు నాకు తెలిసి మే 20 ఆ మధ్యన కూడా పేపర్ ఆర్టికల్స్లో చాలా వచ్చినాయి. మే 28 నాడు సాక్షిలో కూడా వచ్చింది, నేషనల్ మీడియాలో వచ్చింది, అంటే హిందూ పేపర్ ఇట్లాంటి వాటిల్లో కూడా వచ్చేసింది. క్యాప్ జెమినీ అనేది విశాఖపట్నంలో స్టార్ట్ చేయబోతున్నారు. బీచ్ కారిడార్ కింద విశాఖపట్నంలో ఏదైతే మనం గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఫెసిలిటీ IT corridor అనేది విశాఖపట్నంలో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో చాలా కంపెనీలకు అక్కడ పర్మిషన్లు అయితే గత ప్రభుత్వం ఇచ్చింది. అందులో భాగంగా క్యాప్ జెమినీ కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు అని వార్తలు వచ్చింది. జూన్ 4 తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక ఒక నెలకి, ఈ ఆర్టికల్ వచ్చిన ఒక నెలకి క్యాప్ జెమినీ చెన్నైకి తరలిపోతూ ఉంది. చెన్నైలో వాళ్ళు చెన్నైలో పెట్టుకోబోతున్నారు ఈ ప్రాజెక్ట్ అనేది, ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేయబోతున్నారని చెప్పి వార్తలు రావడంతో ఒక్కసారిగా అందరం షాక్ అయిపోయాం. ఇదేంటి నిన్నగా మొన్న మనకి ఇక్కడ వస్తుందన్నారు, ఒక్కసారిగా అటుపోయింది ఏంద్రా బాబోయ్ అనుకున్నాం. సరే, అది అయిపోయింది. ఎప్పటి నుంచో ఫాక్స్కాన్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెల్లుల్లో ఏదైతే బోర్డ్స్ ఉంటాయి కదా, ఈ ప్యానల్ బోర్డ్స్ లేకపోతే మదర్ బోర్డ్స్ ఇట్లాంటివన్నీ మన దగ్గర ఈ ఫాక్స్కాన్ శ్రీ సిటీ వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉంది అది, చంద్రబాబు నాయుడు గారు 2014 కంటే కూడా ముందుంది అది, ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ అది శ్రీ సిటీలో. ఒక్కసారిగా ఈ ఆగస్టు 20 నాడు ఫాక్స్కాన్ వాళ్ళతోటి లోకేష్ గారు సమావేశమయ్యారు. లోకేష్ గారు అప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా బాగా గుర్తు, ఫాక్స్కాన్ వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఫాక్స్కాన్ కంపెనీ ఎక్కడ పోదు, ఖచ్చితంగా ఫాక్స్కాన్ ప్రొడక్షన్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి జరిగిద్ది ఐదు అన్నారు. 2 రోజుల క్రితం వచ్చే స్టేట్మెంట్ ఏంటంటే ఇది తమిళనాడుకు తరలిపోతుంది ఫాక్స్కాన్ కంపెనీ అని. మరి ఈ చర్చల్లో ఏం జరిగిందేమో మనకైతే తెలియదు. ఇక్కడ 2 కంపెనీలు తమిళనాడుకి వెళ్ళిపోయినాయి. ఇంకోటి, ఈరోజు తమిళనాడులో ల్యాండ్ రోవర్ అనుకుంటా, ఈ జాగ్వర్ కంపెనీ వాళ్ళది, ఆ కార్ల తయారీ అనేది రాణిపేట అని చెప్పి మన చెన్నై బెంగళూరు హైవే పారిశ్రామిక కారిడార్ ఉంటుంది. మనకి శ్రీ సిటీ ఎట్లయితే ఉందో ఇండస్ట్రియల్ కారిడార్, చెన్నై వాళ్ళకి రాణిపేట అని ఉంది అక్కడ. అక్కడ ఈరోజు జాగ్వర్ కంపెనీలు అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు ల్యాండ్ రోవర్ వాళ్ళు. ఇది ఎక్కువ యూకేలో వాడతారు ఈ కార్లన్నీ ఎక్కువగా మ్యాక్సిమం. వాళ్ళు ఎందుకు అక్కడ పెట్టారు ఐదు అని చూస్తే, బీచ్ దగ్గరికి అంటే చెన్నైకి దగ్గర 100 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ పోర్టు ద్వారా మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు ఐదు అని చెప్పి ఎక్కువ అక్కడ పెట్టారని చెప్పి ఒక ఆర్టికల్ నేను చదివాను. మనకి జగన్మోహన్ రెడ్డి గారు 4 పోర్టులు డెవలప్ చేయాలని శత విధాలు ప్రయత్నం చేశాడు. ఈరోజు ఆ పోర్టుల పరిస్థితి ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవాలనిపిస్తూ ఉంది అది విన్నాక నాకు. ఏమైంది ఈరోజు స్టార్ట్ చేసిన కంపెనీ ఏం మన ప్రభుత్వం వాళ్ళు పూర్తి స్థాయిలో పట్టుకొని అది ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు కదా. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి స్టేట్ డివైడ్ అయిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ease of doing business number 1గా వస్తూ ఉన్నాం మనం కరోనా టైంలో కూడా. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక is of doing బిజినెస్లో రెండవది పడిపోయింది అనుకుంటా మంది.
ఇటువంటి ఘటనలు లోకేష్ గారు గతంలో ఈ కడ్రాయర్ కంపెనీ జాకీ వెళ్ళిపోయింది, తరలించేశారు. కియా వెళ్ళిపోయింది. ఆ అమరాన్ వాళ్ళు అయితే వెళ్ళిపోయి పక్క రాష్ట్రంలో పెట్టుకుంటున్నారు వీళ్ళు వేధింపులు తట్టుకోలేక. మరి ఇప్పుడు ఎవరు వేధింపులు తట్టుకోలేక వెళ్ళిపోతున్నాయి సార్? మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైనాయి చెప్పాలి కదా సార్. లోకేష్ గారు, మీరు ఇప్పుడు IT మినిస్టర్గా ఉన్నారు. దాదాపు 20 లక్షల ఉద్యోగాలు మీరు హామీ ఇచ్చారు. అంటే నెలకు దాదాపు 33,000 మంది, 33,000 ఉపాధి మీరు కల్పించాలి. ఎంతవరకు వచ్చినాయి? ఎంతవరకు వచ్చినాయి సార్? 4 నెలలు అయింది, 1.5 లక్ష జాబ్స్ కావాలి, ఎక్కడి నుంచి వచ్చేసింది? ఇక మీ ప్రభుత్వంలో 20 లక్షల జాబ్స్ అయ్యిందని చూస్తే తీరా 20,000 మైనస్ అయిపోయింది జాబ్స్. ఎలా అంటే దాదాపుగా ఈ 4,200 మందిని ఈరోజు మొత్తాన్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేసే వాళ్ళని విశాఖ స్టీల్ ప్లాంట్లో వాళ్ళని తీసేయటం జరిగింది. మద్యం షాపుల్లో దాదాపు 15,000 మంది చేస్తూ ఉంటారు జాబ్స్ ఈ స్టేట్ వైడ్. ఆ మధ్యతరగతి చిన్న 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 వాళ్ళ జీతం కూడా 20,000 జీతాలు. వాళ్ళని తీసేసి పూర్తి స్థాయిలో ఇది ప్రైవేటైజేషన్ చేయడంతో, పబ్లిక్ సెక్టార్ నుంచి మద్యం ప్రైవేట్ చేయడంతో వాళ్ళ ఉపాధి అనేది పోయింది. ఇక వీళ్ళు చెప్పే మెగా డిఎస్సి 16,000 జాబ్స్, అందులో 7,000 జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చారు. వీళ్ళు ఇచ్చింది ఎక్స్ట్రా ఏంటంటే 9,000 10,000 జాబ్స్. ఇంక అంతకాడికి ఇంక గొప్పతనం ఏముంది సార్ లోకేష్ గారు? అంతకాడికి ఏం గొప్పతనం ఉందండి? అంటే పోర్టులు డెవలప్ అయ్యి ఉంటే ఏదో కంపెనీలు మన దగ్గరకు వచ్చాయి. ఆ సీ పోర్ట్ దగ్గర ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉండేదానికి ఎక్స్పోర్ట్ మనం పోర్టులు బాగా డెవలప్ చేస్తుంటే ఎక్స్పోర్ట్ అనేది ఈజీగా ఉంటుందని చెప్పి బయట కంపెనీలు మన దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు ఆ పోర్టుల పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఏం చేశారు, ఏం చేశారంటే రామాయపట్నం అనుకుంటా దాదాపు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది అనుకుంటా. ఓపెనింగ్ చేసే టైంలో మన ప్రభుత్వం మారిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మేబీ అది ఇప్పుడు ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి దాంట్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏమైనా చేయొచ్చేమో అది. ఇటువంటి ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో. కానీ ఆయన పైన దుష్ప్రచారం చేసి ఇదే ఫాక్స్కాన్ వెళ్ళిపోయింటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో గందరగోళం సృష్టించేవాళ్ళు. క్యాప్ జెమిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెడతానని పెట్టకుండా వెళ్ళిపోయింది అది ఇది అంటే ఏం చేశారు మీరు అన్నది సృష్టి అల్లకల్లోలం చేసేవాళ్ళు. ఏం చేయాలి సార్? కొద్దిగా చూడండి అండి, మన ప్రభుత్వం ఏదైతే పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి మాట ఇచ్చారు, ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు 100 రోజుల్లో 1,34,000 మంది జాబ్స్ క్రియేట్ చేశారు సచివాలయ వ్యవస్థ ద్వారా. దాదాపు 11 లక్షల పిఎఫ్ అకౌంట్లు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో క్రియేట్ అయినాయి. అంటే జాబ్స్ not సచివాలయం తీసేయాలి లేకపోతే ఇంకోటి ఇంకోటి, పూర్తి స్థాయిలో ఏ సెక్టార్ అయితే 11 లక్షల పిఎఫ్ అకౌంట్లు క్రియేట్ అయినాయి. అది ఇది నేను ఇచ్చిన డేటా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డేటా. 11 లక్షల మందికి ఉపాధి కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా త్రూ వేరియస్ డిపార్ట్మెంట్స్, వేరియస్, ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్ దగ్గర కాకుండానే ఇచ్చాడు ఆయన. ఇవన్నీ ఎవరంటారండి?